ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకొని నేడు karimnagar పట్టణంలోని శాతవాహన యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ నందు karimnagar గిరిజన సంక్షేమ శాఖ మరియు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడం దెబ్బ ఆధ్వర్యంలో దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి సంగీత, ఆదివాసీ యొక్క పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్, తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం ఉపాధ్యక్షులు భీమా సాహెబ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా గిరిజన అధికారి సంగీత మాట్లాడుతూ గిరిజన శాఖ ఆధ్వర్యంలో అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయని, వాటిని గిరిజనులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా మరొక అతిథి గుర్రాల రవీందర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేపట్టనున్నట్లు గిరిజన ఆదివాసీ వర్గీకరణ చేపట్టాలని, రాజ్యాంగంలో పొందుపరచాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ వేడుకలను నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ప్రభాకర్ రావు, ఏటీడబ్ల్యూఓ దివాకర్ రావు, జిల్లా కో కన్వీనర్ గేడం సుమన్, తొలసం రాజు, తొలసం తిరుపతి, ఆత్రం కళ్యాణ్ కుమార్, గేడం రాజశేఖర్, సోయం రాజు, గిరిజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలని ఒకటి నిర్ణయించారు. అలాగే ఈరోజు మనము అదే సందర్భంగా ఇక్కడ అందరము హాజరైనాము. రాఖీ పౌర్ణమి ఉన్నప్పుడు కూడా చాలామంది వచ్చారు. తర్వాత ఇదేంటంటే మన ట్రైబల్ డిపార్ట్మెంట్ కూడా సెంట్రల్ వాళ్ళు, స్టేట్ వాళ్ళు మనకు అనేక స్కీమ్లు కూడా ప్రవేశపెడుతున్నారు. అవన్నీ కూడా మీరు మీ ప్రాంతాలలో చెప్పి వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మనకి ఈ మధ్య రీసెంట్గా రాజీవ్ యువ వికాసం అని, తర్వాత మన డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలా స్కీమ్స్, ఇందిరా సౌరజల వికాసం అని ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్న గిరిజనుల వారికి సెంట్రల్ స్టేట్ రెండు కలిపి కూడా ప్రవేశపెట్టారు. తర్వాత ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకొని మీకు మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా తెలియజేయండి. ప్లస్ సరే, ఇటు ఒక ఈ ప్రోగ్రామ్ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఆదివాసీ ప్రపంచ దినోత్సవం అంటేనే ఇవాళ ప్రత్యేకంగా ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలన్నీ దృష్టిలో పెట్టుకొని నైన్టీన్ ఎయిటీ టూలో ఐక్యరాజ్య సమితి నిర్మించిన కొన్ని వర్కింగ్ గ్రూప్స్ కలిసి ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసిన ఆదివాసీ ప్రపంచ దినోత్సవం. ఆదివాసీ ప్రపంచ దినోత్సవం అంటేనే ఇవాళ ఉన్న బాహ్య ప్రపంచంలో జన ప్రజలకి మరి ఇలా అడవి ప్రాంతంలో ఆదివాసులకి ఒక డిఫరెంట్ సంస్కృతి, ఒక విభిన్నమైన సంస్కృతి సంప్రదాయము ఇలా బాహ్య ప్రపంచానికి విభిన్నంగా ఉంటారు కనుకనే ఈ ఆదివాసుల సంస్కృతిని బాహ్య ప్రపంచానికి ప్రయత్నం చేసే విధంగా ఆ రోజు నైన్టీన్ ఎయిటీ టూలో వర్కింగ్ గ్రూప్స్ కలిపి ఇలా ఆదివాసీ ప్రపంచ దినంగా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఆదివాసీలు మాత్రం పోరాటాలకు మాత్రమే గుర్తుకొస్తూ ఉన్నారు. మరి పోరాటాలు చేసేది ఆదివాసులు అయితే ప్రతిభ ప్రతిఫలాలు పొందే వాళ్ళు మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి దాని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రభుత్వాలు కూడా ఇవి మా ఆదివాసీ పక్షాన మా డిమాండ్, ప్రభుత్వం డిమాండ్ ఏంటంటే ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో ఆ ఎస్సీ వర్గీకరణ లాగా ఇవాళ ఆదివాసీ లోపల ఇవాళ గిరిజన లోపల వర్గీకరణ చేసినట్టయితే ఎవరి కోట వాళ్ళకు ఉంటుంది, ఎవరి న్యాయం వాళ్ళకు జరుగుతుంది, అదే పద్ధతులు ఉంటుంది తప్ప ఇవాళ తమ్మునికి తెలుసు, ఇవాళ మన రాష్ట్రానికి మైగ్రేషన్స్ వస్తూ ఉన్నారు, రాజస్థాన్ నుంచి వస్తున్నారు, గుజరాత్కి వస్తున్నారు.